హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా హెల్త్ బాగున్నా బాగోపోయినా మనం ఇల్లు అయితే క్లీన్ అయితే చేసుకోవాలి కదా, అందుకని ఈరోజు క్లీనింగ్ వ్లాగ్. బెడ్రూమ్ మొత్తం కూడా నేను డస్టింగ్ చేసి మొత్తం బట్టలన్నీ నీట్గా సర్దుదాము అనేసి అనుకుంటున్నాను. అందుకనే బట్టలన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ చాలా వరకు బట్టలు అయితే తీసేసాను. అర్మర్లన్నీ కూడా ఇప్పుడే ఖాళీ అయితే చేస్తున్నాను. ఇంకా హెల్త్ అనేది కొంచెం కొంచెంగా సెట్ అవుతుంది అనుకునే లోపు మార్నింగ్ అంతా కొంచెం యాక్టివ్గానే ఉంటున్నాను. నైట్ వచ్చేపాటికి అసలు సివియర్ అయిపోతుంది. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ ఓపుకున్నప్పుడే ఏదో ఒక పనులు అయితే నేను ఫినిష్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బట్టలన్నీ కూడా పనికొచ్చాయి పనికిరాని అన్నీ మొత్తం ఏరి పనికిరాని అన్నీ ఒక దాంట్లో పెట్టేసి ఇవన్నీ కూడా నేను ఇక్కడ సర్దుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పేపర్స్ అవన్నీ కూడా తీసేయాలి కదా, పాతవన్నీ తీసేసి కొత్తవన్నీ పేపర్లు వేసుకుంటాను నేనైతే. ఇంకా ఎవరైనా పెట్టినవి అవన్నీ ఉంటాయి కదా, ఆ చీరలు అంటే ఉన్నాయన్నమాట కట్టుకొని. ఇంకా చీరలన్నీ కూడా అట్లాగే ఉంచాను. అసలు నేను కుట్టించుకోవట్లేదు అనమాట, ఎందుకంటే దానికి మళ్ళీ మనీ వేస్ట్ ఎందుకని చెప్పేసి నేనైతే ఏమీ కుట్టించుకోవట్లేదు. ఇంకా పైన ల్యాప్టాప్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కిందకైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఇట్లాగైతే మొత్తం కూడా డైరీస్, చిన్న చిన్న పేపర్స్ అవి ఉంటాయి కదా, కొంచెం ఇంపార్టెంట్ అయినవి, ఆధార్ కార్డ్ జిరాక్స్లు అవన్నీ కూడా ఒక దాంట్లో అయితే పెట్టుకుంటాము. ఇంకా అర్మర్ మొత్తం కూడా తీసేసాను. దాని తర్వాత డోర్ కర్టన్స్ అవన్నీ కూడా తీసి చీపురుతో మొత్తం బూజ అవన్నీ దులుపుకొని డస్టింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా పైన ఎందుకు దులపలేదంటే నాకు అది అందదనమాట. ఇంకెప్పుడైనా మా హస్బెండ్ ఉన్నప్పుడు అలా చేద్దాము, అది క్లీన్ చేపిద్దాము అనేసి ఇంకా అర్మర్ల వరకు నేను నాకు అందిన వరకు ఓపుకున్నంత వరకు నేను నిదానంగా కొంచెం కొంచెంగా గ్యాప్ తీసుకుంటూ అయితే నేను ఇక్కడైతే డస్టింగ్ అవన్నీ బట్టలు పనికొచ్చే పనికిరాని చూసుకుంటాం కానీ ఇట్లా ఓపుకున్నప్పుడు కొంచెం కొంచెంగా అయితే చేస్తూ ఉన్నాను. నేను మొత్తం పని అంతా ఒకేసారి అయితే చేయలేదండి, గ్యాప్ తీసుకుంటూ ఉన్నాను. చిన్న చిన్నగా కొంచెం చేసి కొంచెం కూర్చొని అట్లాగైతే చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తం డస్ట్ అయితే అసలు ఫుల్గా వచ్చింది. ఇంకా దాని తర్వాత ఇంకా పేపర్స్ అయితే వేస్తున్నాను. ఇంకా న్యూస్ పేపర్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను నార్మల్గా వేరే ఉంటాయి కదా షీట్స్ అయ్యి, ఇంకా అవి కూడా వేసుకోవచ్చు, కానీ దానికి మాకు వేస్ట్ అనమాట. ఎందుకంటే గోడలన్నీ కూడా చెమ్మ ఉంటుంది మాకు. ఆల్రెడీ మీ అందరికీ కూడా పోయినసారి చూపించాను గోడలు ఎంత చెమ్మగా ఉంటాయో. ఇంకా దాని వీడియోస్ గురించి కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. ఇంకా ఇక్కడ మొత్తం కూడా పేపర్స్ అనేవి టీవీ అక్కడ పాటలు అవి పెట్టుకొని ఇక్కడైతే నేను ఇక్కడ మొత్తం చూస్తా నేను పేపర్స్ అనేది వేసుకుంటున్నాను. హెల్త్ అనేది ఏంటంటే గ్యాస్ అనేది ఎక్కువైపోతుంది. ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ కంట్రోల్ అవ్వట్లేదు. పెరుగన్నం తిన్నా అలాగే మజ్జిగ తాగినా కూడా అది సివియర్ అయితే అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే చాలా వరకు పనులు అనేవి తగ్గించుకున్నాను. ఎందుకంటే నేను స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటాం వల్ల నేను హెల్తీగా ఉండలేకపోతున్నాను. అందుకనే తక్కువ స్ట్రెస్ అయితే తీసుకుందాము అనేసి అనుకున్నాను. ఇంకా పనులు అనేవి తక్కువ చేసుకుందాము, ఏంటంటే ఓపుకుంటేనే చేసుకుందాము, లేకపోతే లేదు అనేసి అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంతవరకు చేసినంత వర్క్ అయితే నేను పెట్టుకోవట్లేదు, చేయట్లేదు. ఇంతవరకు అయితే వీక్లీ త్రీ టైమ్స్ అయితే డస్టింగ్ చేసుకొని మొత్తం శుభ్రం చేసుకొని ఊడ్చుకొని తుడుచుకొని అట్లా చేస్తానే ఉండేదాన్ని. అసలు ఎందుకంటే టైంపాస్ అవ్వడానికి నేను ఎక్కువ పని చేసేసేదాన్ని. ఇప్పుడైతే అసలు ఓపిక అనేది ఉండట్లేదు. కనీసం లేచి కూర్చుంటానికి కూడా నాకు ఓపిక అనేది సరిపోవట్లేదు. అందుకోసం అనేసి నేను ఎక్కువ నేను చేయట్లేదు. కానీ ఎలా ఉన్నా కానీ కొన్నిసార్లు అయినా మనం పనులు అనేవి మొండిగా చేసుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా మొండి పట్టుదలతో ఇప్పుడైతే నేను మొత్తం తీసేసి సర్దుకుంటా ఉన్నాను. ఇంకా బ్యాగ్ అవన్నీ కూడా డస్ట్ అనేది పట్టేసినాయి. నేను మంత్లీ వన్స్ డస్టింగ్ చేసినా కానీ దుమ్ము అనేది బాగా పట్టేసిద్ది. ఎందుకో తెలీదు, మేము ఉండే ప్లేస్లో అయితే డస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా అందుకనే ఇంకా ఈసారి వేరేగా పెట్టుకుంటున్నాను. ఇంకా డ్యాన్స్ చూడండి, యాక్టివ్గా కావాలంటే నేను ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ డ్యాన్స్ అయ్యి ఊరికే అట్లా ఊగుతాను అంతే. ఇంకా ఓపిక అనేది తెచ్చుకోవాలి, ఏదో ఒకటి పెట్టుకొని నాకు నేను మోటివేట్ చేసుకుంటానికి ట్రై అయితే చేస్తాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పాటలు పెట్టుకొని ఇక్కడ పనులు అయితే చేస్తున్నాను. పాటలు పెట్టుకుంటే ఏంటంటే కొంచెమైనా ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మనం పనులు అయితే చేసుకోగలము. అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటా చిన్న చిన్నగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు పేపర్లు వేసిన దానికి దీనికి ఒక అరగంట ముప్పై గంట గ్యాప్ అయితే ఉండిద్దండి. నేను వెంటనే చేసేస్తానా అంటే చేయలేను, నాకు అసలు ఓపిక అనేది ఉండట్లేదని చెప్పాను కదా. కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బ్రేక్ తీసుకొని కొంచెం కొంచెంగా అయితే చేస్తాను. ఎందుకంటే నేను మాట్లాడుతున్నా కానీ నడుస్తున్నా కానీ కొంచెం అటు ఇటు తిరిగినా కానీ ఆయాసం అనేది వచ్చేస్తుంది. అది ఎందుకో తెలియట్లేదు. ఈసీజీ చేయించమన్నారు, కానీ అది వెళ్ళడానికి నాకైతే టైం అయితే సరిపోవట్లేదు, కుదరట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే నాకు లెఫ్ట్ సైడ్ పార్ట్ మొత్తం లాగేస్తుంది, అది ఎందుకు అనేది తెలియదు. దానికి ఈసీజీ హార్ట్ది అవన్నీ చేపిస్తేనే తెలుస్తుందంట. డాక్టర్ ఏమన్నారంటే హార్ట్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందేమోనమ్మా, అందుకే ఇట్లా అవుతుంది, మీకు లెఫ్ట్ సైడ్ లాగకూడదు అనేసి అన్నారు. కానీ నాకు లెఫ్ట్ సైడే ఎక్కువ లాగుతూ ఉంది. ఇంజెక్షన్స్ చేసినా కానీ ఇది అవ్వట్లేదు, ఆయాసం వచ్చేస్తుంది మాట్లాడదామన్నా కూడా, కొంచెం ఏదైనా పని చేస్తున్నా కానీ దడదడగా ఉండడం అట్లా అనిపిస్తుంది. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి అసలు భయం భయంగా ఉంటుందన్నమాట, ఏమన్నా అవుతుందేమో, నాకు ఏమన్నా అయిపోద్దేమో అన్నట్టు నాకు భయం అయితే వేస్తుంది. ఇంకా బట్టలన్నీ కూడా ఇంకా కుప్ప అట్లాగే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మడత పెట్టుకొని ఎవరి వాళ్ళకి సెపరేట్ చేసుకొని ఎవరికి పనికొచ్చాయి వాళ్ళు ఉంచుకొని మిగతా అన్నీ కూడా బ్యాగ్కి పెట్టేస్తే మనకి సగం పని అయితే ఫినిష్ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ నేను పనులు చేసుకుంటూ ఉంటే ఉమ్మ తీసేస్తుంది. ఇంకా బయట కూడా వాన అయితే పడుతుంది. ఇంకా అసలు చూసారా ఫేస్ అంతా కూడా పీకిపోయింది. ఇదివరకులా అయితే లేను నేనైతే. అసలు మా ఆయన అయితే ఎంత భయపడుతున్నారో నాకేమన్నా అయిపోద్దేమో అనేసి. పాపం ఆయనైతే అర్ధరాత్రి కూడా లేచి కూర్చొని పనులన్నీ అంటే నా కోసం అంటే ఏదో ఒకటి మంచి ఇవ్వడం అట్లాగా. ఎందుకంటే దడదడగా ఉండి కళ్ళు తిరుగుతూ ఉంటున్నాయి ఈ మధ్య. అందుకని చెప్పి ఇంకా మా ఆయన కూడా ఇంకా ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అట్లాగైతే పడుకుంటున్నారు నా కోసం చూసి చూసి చూసి. ఇంకా నేను దుప్పట్లు ఉతికిన ప్రతిసారి వాన అయితే పడిద్ది. ఇక ఇక్కడైతే వాన పడుతుంది, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ ఇంకా వాన అయితే ఫుల్గా పడుతుంది. ఇంకా చెమట్లు కూడా ఫుల్గా పడుతుంది. అసలు నా అవతారం చూసారు ఎట్లాగైతే అయిపోయిందో. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలన్నీ కూడా ఎవరు పనికొచ్చాయో ఉంచుకొని మిగతా అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంకా ఈ మధ్య కొంచెం షాపింగ్ అయితే చేశాను, నా బట్టలన్నీ అయిపోయాయి అనేసి. ఇంకా అందుకనే ఇంకా అవన్నీ కూడా కొంచెం మంచి బాగున్నాయి బాగోలేని అన్నీ కూడా ఉంచి ఇక్కడైతే సర్దుకుంటున్నాను. మీకు నా నేను కొత్తగా తీసుకున్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏమన్నా వీడియో కావాలా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. నేను రీసెంట్గా తీసుకున్నవి అయితే నేను షార్ట్ వీడియోలు అయితే పెడతాను, రీసెంట్గా నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇంకా ఇట్లాగైతే సర్దుకున్నాను, చూపిస్తాను చూడండి. నీట్గా సర్దుకున్నానా లేదా, నా ఓపుకున్నంత వరకు అయితే సర్దుకున్నాను. ఇంకా నా వల్ల అయితే అవ్వలేదన్నమాట. ఇట్లాగైతే సర్దుకున్నాను. ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది నాతో అయితే షేర్ చేయండి. ఇంకా మీకు తెలిసిన టిప్స్ కానీ ఏమన్నా తెలిస్తే ఈ హెల్త్ గురించి కానీ దానికి రికవరీకి సంబంధించింది కానీ ఏమన్నా తెలిస్తే కనుక నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా మొత్తం కూడా ఇట్లా క్లీన్ చేసుకొని కింద కూడా ఊడ్చేసుకున్నాను. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. Please like, share, subscribe. See you, bye.